ఓం ఓం ఓం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద చక్రవర్తి వారి పాద పద్మాలకు అనంత శతకోటి వందనాలు వందనాలు. పూలంబు ఒక పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పు కర్పూరము చూడటానికి రెండు ఒకే మాదిరిగా ఉండును. అదేవిధముగా ప్రజలలో జనములలో జ్ఞానం అజ్ఞానులు సమానంగా కనిపిస్తారు. కానీ వారు విడివిడిగా చూస్తే పుణ్యపురుషులు వేరుగా ఉంటారు, అజ్ఞానులు వేరుగా ఉంటారని ఈ యొక్క పద్యం యొక్క భావము. అది ఏమనుకోకండి, ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి కొంచెం ఇదిగా ఉండి నేను పంపలేకపోయినందుకు క్షమించాలి. అయితే ఇంకొక విషయము, హీనుడం చండాలుడన్ మానవ కులనాద దత్తి మానవ మాతృడను, నీకు చిక్కిన పానీయంబును నాకు పోసి కాదు. చండాలుడన్ మానవ కులనాద దతి మానవ కులం మానవ మాతుడన్, నీకు చిక్కిన పానీయంబును నాకు పోసి బ్రతికింపగదే అని నా వాని దినాల పప్పులకు కరుణించి రజీట్లని.
మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్
అయ్యా, నీ చాచి నీచుడను
ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు ఉదయం
చాచి నీచుడను, నాకు దప్పిక దాహంతో నేను ప్రాణములు కోల్పోయేటువంటి సమయం అవుతుంది. నాయన, ఏదైనా సరే ఏదున్నా సరే నాకు పోసి బ్రతికించుము మహాత్మా అని వేరు అని నా వాణి దినాలాభములకు కరుణించి రజీట్లనియే.
స్త్రీల ప్రత్యేక వైద్య నిపుణులు గారిచే ఉచిత ఓపీ చూడబడును. సంబంధించిన రక్తహీనత, రక్తస్రావం ఎక్కువగా ఉండడం, ఉమ్మనీరు తగ్గిపోవడం, బిడ్డ బరువు తక్కువగా ఉండడం, అన్ని రకాల గర్భకోశ వ్యాధులు మొదలైన అన్ని రకాల సేవలు అందించబడును.
అన్నము లేదు కొన్ని మధురాభంబులున్నవి త్రాగుమన్నరా,
ఋతుక్రమ సమస్యలు, సాధారణ సమస్యలు, పైల్స్, కాన్స్టిపేషన్, రక్తపోటు, పరిరక్షణ.
వన శరీరధారులకు నాపద వచ్చిన వారి ఆపదల్ గ్రక్కున మాన్పి సుఖములు చేయుట కన్నా నుండు మేలున్నదే. నాకు పురుషోత్తముడొక్కడే దిక్కు సుమి పుల్కషా. శ్రీకృష్ణ పరమ భగవాన్ శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మకు వందనాలు. భగవాన్ శ్రీ VEMANA ప్రభువుకు వందనాలు వందనాలు. ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి ప్రబోధానంద చక్రవర్తికి వారి పాద పద్మాలకు అనంత శతకోటి వందనాలు వందనాలు. జై గురుదేవ దేవాది దేవునకు సమర్పణ.